Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియో రొటీన్గా చేసే ప్రెగ్నెన్సీస్ కంటే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఎందుకంటే నా ప్రెగ్నెన్సీ జర్నీ నే నాకు ఏ విధంగా కన్ఫర్మ్ అయింది, నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రెగ్నెన్సీ అనేది అందినప్పుడు పెళ్ళైన కొత్తల్లో కానీ వెంటనే అందిన వాళ్ళకి అందినట్లుగా ఉంటుంది. అండ్ కొంతమందికి గ్యాప్ వస్తే మాత్రం అది మనము అనుకోని గ్యాప్ తీసుకున్నా లేదంటే దాని అదే వచ్చినా మళ్ళీ మనం అనుకున్న టైంకి అయితే ప్రెగ్నెన్సీ అనేది రావట్లేదు, చాలా కష్టమైపోతుంది. పైగా అంతవరకు చాలా హెల్తీగా, అంటే ప్రె పెళ్ళికి ముందు చాలా హెల్తీగా మంచిగా పీరియడ్స్ అనేవి కూడా ట్వంటీ ఎయిట్ డేస్కి థర్టీ వన్ డేస్కి మంత్లీ మంత్లీ కరెక్ట్గా వస్తూనే ఉంటాయి. కానీ ఎప్పుడైతే పెళ్ళైతే అయిపోతుందో ఆ తర్వాత ఎప్పుడైతే సంసార జీవితంలో పడిపోతామో అప్పటి నుంచి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని, pcod అని, పీసీఓఎస్ అని, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అని ఇలాంటివి వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ నేను కూడా ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లమ్స్ అనేవి నేను ఎలా ఫేస్ చేశాను, ఎట్లా మరి నాకు కన్ఫర్మ్ అయింది అనేది ఈ వీడియోలో ఈ వీడియోలో షేర్ చేద్దాము అనుకుంటున్నాను. ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ అనేది మీకు షేర్ చేస్తే మీకేమన్నా కొద్ది గొప్ప యూజ్ అయినా కానీ హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నాకు పెళ్ళికి ముందు మంచిగానే పీరియడ్స్ అనేవి రెగ్యులర్గానే వచ్చేవి, ప్రాబ్లం ఏమీ లేదు. ట్వంటీ ఎయిట్ డేస్కే వచ్చాయి అన్నమాట. సో కన్ఫామ్గా టెన్కి రావాలంటే నైన్ ఎయిట్ నుంచి కూడా అవుతూ ఉండేది. అట్లా మంచిగా నీట్గా వస్తూ ఉండేది, ఏ విధంగా ఉండాలో అలాగా. ఆ మెచ్యూర్ దగ్గర నుంచి ఈ విధంగా అయితే ఉంది, ప్రాబ్లం ఏమీ లేదు. పెళ్ళి అయిపోయిన తర్వాత సెకండ్ మంత్ థర్డ్ మంత్ నుంచి అయితే నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. నాకు అప్పుడు అర్థం కాలేదు, టూ మంత్స్ త్రీ మంత్స్ అలా అవుతూ ఉండేది. ఫస్ట్లో అయితే నేను ప్రెగ్నెన్సీ అయ్యానేమో అని కూడా అనుకున్నాను, బట్ టెస్ట్ చేసుకున్నప్పుడు నెగిటివ్ వచ్చి ఉండేది. ఆ తర్వాత ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ చూసిన తర్వాత ఎప్పుడు రెగ్యులర్గా ఇలా వస్తుంది ఏంటి అని సడన్గా ఒక ఫోర్ మంత్స్ వరకు కూడా రాకుండా అయిపోయింది. సో టెస్ట్ చేసుకొని చూసాను, బట్ నెగిటివే వచ్చింది ప్రెగ్నెన్సీ. ఇంకా ఆ తర్వాత డాక్టర్ విజిటింగ్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత డాక్టర్ టెస్ట్ అవి చేసి థైరాయిడ్ అని చెప్పారు. ఫస్ట్ నాకు అసలు నేను ఇంతవాటికి వినలేదు ఆ పేరు కూడా. థైరాయిడ్ అనగానే అది ఏంటి, అదేమన్నా జబ్బా ఏంటి అన్నట్లుగా నేను కొంచెం షాక్ అనమాట. ఇదేంటి నాకెందుకు వచ్చింది ఏంటి అనేది. అది ఫుడ్ పరంగా ఏంటి అని అంటే అది కూడా ఏమీ కాదు, జస్ట్ హార్మోన్స్ అనేవి చేంజెస్ అవుతూ ఉంటాయి కదా, అందువల్ల వచ్చింది, ప్రాబ్లం ఏమీ ఉండదు అని అయితే చెప్పారు. నాకు థైరాయిడ్ వల్ల బాగా వెయిట్ పుట్టానైతే అయిపోయాను నేను. అంతకుముందు మంచిగా సన్నగానే ఉన్నాను, కానీ ఎప్పుడైతే ఈ థైరాయిడ్ అటాక్ అయిపోయిందో బాగా లావుగా అయిపోయాను. జుట్టు మాత్రం విపరీతంగా ఊడుతూ అయితే ఉంది. సో ఈ ప్రాబ్లమ్స్ అనేవి నాకు ఉన్నాయి. అండ్ డార్క్నెస్ అనేది కూడా వచ్చింది మెడ మీద, అలాగా డార్క్నెస్ అనేది కూడా స్టార్ట్ అయింది, పింపుల్ స్కిన్ కూడా స్టార్ట్ అయింది. అయితే అయితే మరి దీనికి సంబంధించి నాకు అన్ని రకాల టీఎస్హెచ్ అవన్నీ టీ ఫోర్ అని ఉంటాయి టెస్ట్లు, అవైతే బ్లడ్ టెస్ట్లు అవైతే చేస్తున్నారు. చేసిన తర్వాత నాకు సంబంధించి అంటే నాకున్న థైరాయిడ్ లెవెల్స్కి సంబంధించి పెద్దగా ఏమీ ఉండదు. మందులు ప్రెగ్నెన్సీ రావడానికి మందులు వాడుతూనే థైరాయిడ్ అనేది కంట్రోల్లో ఉండడానికి డైలీ పరగడుపున పిల్స్ అయితే వేసుకోవాలి అని చెప్పున్నారు. అప్పుడు నేను వాడిన ఎంజీ ఫిఫ్టీ ఎంజీ ట్యాబ్లెట్స్ అయితే నేను వాడున్నాను. ప్రతిరోజు అర్లీ మార్నింగ్ లెగవగానే ఫస్ట్ నేను ఆ ట్యాబ్లెట్ అనేది పరగడుపున వేసుకోవాలి అని చెప్పారు. నేను అవి వేసుకుంటూ ఉన్నాను. At the same time pregnancy రావడానికి కూడా ట్యాబ్లెట్స్ వాడుతూ ఉన్నాను. కొన్ని రోజులు గడిచిన తర్వాత థైరాయిడ్ అనేది కొంచెం తగ్గినట్లుగా అయితే అనిపించింది. ఫుడ్ పరంగా కూడా క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇలాంటి కొన్ని ఫుడ్స్ అనేవి ఉంటాయి, అవి పూర్తిగా తినడం మానేశాను. ఆ తర్వాత కొద్ది రోజులకి మళ్ళీ కొన్ని రోజులు బాగానే వచ్చింది పీరియడ్. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇబ్బందిగా అవుతుంది. త్రీ ఫోర్ మంత్స్ అలాగా అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉన్నాయన్నమాట. మళ్ళీ డాక్టర్ చెకప్కి వెళ్ళినప్పుడు pcod ప్రాబ్లం అటాక్ అయింది అని చెప్పారు. ఈ థైరాయిడ్ కాకుండా మళ్ళీ pcod ప్రాబ్లం అనేది వచ్చింది. నాకు అప్పటికి మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ క్రాస్ అయిపోతూ ఉంది, థర్డ్ ఇయర్ రాబోతుందన్నమాట. ఇంకా ఆ టూ ఇయర్స్ వాడాను మందులు. ఆ next one one and half year వరకు కూడా అన్ని రకాల మందులు నేను ఏమైతే వాడాలో, నాకు ఏవైతే ప్రిస్క్రైబ్ చేశారో అవన్నీ కూడా వాడుకుంటూనే వచ్చాను. కాకపోతే ఈ థైరాయిడ్ వల్ల ఏంటంటే వెయిట్ అనేది గెయిన్ అయిపోతూ ఉన్నాను. ఎంత కంట్రోల్లో పెట్టుకున్నా కానీ, తినకుండా కడుపు మార్చుకున్నా కానీ వెయిట్ అనేది ఎక్కువైపోతూ ఉంది, హెయిర్ బాగా ఫాల్ అయిపోతూ ఉంది. బట్ చేసేది ఏమీ లేదు, నా వంతు నేను ట్రై చేసినా కానీ నేను వెయిట్ అనేది తగ్గలేకపోతున్నాను. కొంతమంది చెప్పున్నారు వెయిట్ తగ్గితే పిల్లలు పుడతారు, ఇంత వెయిట్ ఉంటే పిల్లలు పుట్టరు అన్నట్లుగా చెప్పారు. ఇంటి దగ్గర అమ్మలక్కలు కానీ నార్మల్గా కానీ చెప్తూ ఉంటారు కదా. అది మేనేజ్ చేసుకుంటూ ఇది మేనేజ్ చేసుకుంటూ మెడిసిన్ వేసుకుంటూ చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేశాను. అసలు ఆ రోజుల్లో అయితే చెప్పలేము, అవి జస్ట్ గుర్తు తెచ్చుకున్నా కానీ కొంచెం బాధగా అయితే అనిపిస్తూ ఉంది. సో అలా ఉన్న నాకు three three and half years వరకు అలాగ మందులతో కంటిన్యూ అవుతున్నాను. ఆ తర్వాత చాలా టెస్టులు చేయాల్సినవన్నీ చేసేసాము, వాడాల్సిన మెడిసిన్ కూడా వాడేసాము. ఇంకా మనం ఏం చేయలేము, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ల్యాప్రోస్కోపీకి అయితే వెళ్దాము అని డాక్టర్ అయితే చెప్పున్నారు నాకు. ల్యాప్రోస్కోపీ అంటే జస్ట్ పొట్ట ఓపెన్ చేసి అసలు ఏంటి పరిస్థితి ఏంటి ఆ నీటి బుడగలు అనేవి ఫస్ట్ కొన్ని రోజులు వాడిన తర్వాత pcod ప్రాబ్లమ్స్లో నీటి బుడగలు అలా వస్తాయి కదా, అవి కరిగినాయని చెప్పారు. కరిగినాయి కానీ మళ్ళీ నాకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి ఉంటానే ఉన్నాయి. అవి కరిగినాయి అని చెప్తున్నారు, ఉంటానే ఉన్నాయి. ఇంక ఇదంతా కాదు ల్యాప్రోస్కోపీ చేద్దాము అని చెప్పింది డాక్టర్. సో చెప్పిన తర్వాత అప్పుడేమో ఇలానే వింటర్ సీజన్, ఇది డిసెంబర్ నవంబర్ అలానే సేమ్ ఇలానే ఉంది అప్పుడు. ఇంకా మా హస్బెండ్ కూడా మెడికల్ ఫీల్డ్లోనే ఉన్నారు కాబట్టి ల్యాప్రోస్కోపీ అనేది ఏదైనా చిన్న సర్జరీ అనేది కదా, సమ్మర్లో వచ్చి చేయించుకుంటాంలే అని అయితే చెప్పాడన్నమాట ఆయన. అంతే, సమ్మర్లో చేయించుకుంటాం మేడం, ఇప్పుడైతే వద్దులేండి, ఈ థైరాయిడ్ ట్యాబ్లెట్స్ ఇవే కంటిన్యూ చేసేస్తాము అన్నట్లుగా మేము ఇంటికైతే వచ్చేసాము.
ఆ తర్వాత నార్మల్గా అంటే ల్యాప్రోస్కోపీ అని చెప్పారు కదా మేడము, ఒక మేడం దగ్గరే మనం వెంటనే ఎందుకు సెకండ్ ఒపీనియన్ కోసం ఇంకా త్రీ ఫోర్ డాక్టర్స్ని కలుద్దామనేసి మా ఏరియాలోనే ఉన్న మంచి ఫేమస్ డాక్టర్స్ని మనం త్రీ ఫోర్ వరకు కూడా మేము కలిసాము. అదే రోజు ఆవిడ ఏ రోజైతే ల్యాప్రోస్కోపీ ప్రిఫర్ చేశారో అదే రోజు ఇద్దరు డాక్టర్స్ని, ఆ నెక్స్ట్ డే ఇంకొక ఇద్దరు డాక్టర్స్ని అయితే మేము కలవటం జరిగింది. వాళ్ళు కూడా అన్ని టెస్టులు చేసేసి నేను అంతవరకు వాడిన మెడిసిన్ ఏంటి అనేది రిపోర్ట్స్ అన్నీ చూ తీసుకెళ్ళాను. చూసారు, ప్రతి రిపోర్ట్ను కూడా చూసి ఓకే మీరు వాడాల్సిన ట్యాబ్లెట్స్ మెడిసిన్స్ యూజ్ చేశారు, ల్యాప్రోస్కోపీ చేయడం అనేది ఇంకా ఫర్దర్గా మిగిలిన ప్రాసెస్ ఇంతవరకు ఇది చేయలేదు కాబట్టి ఇది ఒకసారి చేసి చూద్దాము, దీని తర్వాత ప్రెగ్నెన్సీ అందే ఛాన్సెస్ అనేది ఉంటుంది, అసలు ఏంటి సమస్య ఏంటి అనేది ల్యాప్రోస్కోపిక్ చేస్తే ఇంకా బాగా డీటెయిల్డ్గా తెలుస్తుంది అని అయితే చెప్పారు. మాకు త్రీ ఫోర్ డాక్టర్స్ అదే
వచ్చాము. వచ్చిన తర్వాత మా వారు కూడా మెడికల్ ఫీల్డే కాబట్టి ఆయన కూడా సరే మరి ఇప్పటి వరకు మనం మెడిసిన్ వాడి చూసాం కదా, ఇది వాడ ఇది చేద్దాము అంటున్నారు. సో ఈ ప్రాసెస్ అయితే వెళ్దాము అన్నట్లుగా అనుకున్నాము. కాకపోతే చెప్పాను కదా అదేమో బాగా వింటర్ సీజన్ అయిపోయి ఉండింది. సరే ఎండాకాలంలో చేయించుకుందాం అంటే ఈ నవంబర్ డిసెంబర్ అంతే, సెప్టెంబర్ నవంబర్ అలా అయి ఉంటుంది. అలా అయిపోయిన తర్వాత మేము సమ్మర్లో అయితే వెళ్దాము అన్నట్లుగా చెప్పారు. అనుకున్న తర్వాత నేను ఒక త్రీ ఫోర్ మంత్స్ అప్పటి వరకు మెడిసిన్ వాడి వాడి ఉన్నాను కాబట్టి సో ఓకే ఇంక ఇక్కడి నుంచి అయితే థైరాయిడ్ ట్యాబ్లెట్స్ మాత్రమే వేసుకుంటాను, ఇంక మిగిలిన ఏ ట్యాబ్లెట్ కూడా నేను వేసుకోను అని ఆ ఫైవ్ మంత్స్ అయినా వేసుకోకుండా ఉందాము అన్నట్లుగా నేను ఉన్నానన్నమాట. సో అలా ఉన్న తర్వాత ఒక two months or three months అయితే నేను ట్యాబ్లెట్స్ వేసుకోలేదు. ఆ ఫోర్త్ మంత్ ఫిఫ్త్ మంత్ మాకు తెలిసిన వాళ్ళు వేరే డాక్టర్ని చెప్పారన్నమాట. సో ఇంతవరకు మీరు అక్కడ వాడారు కదా అంటే మా చిన్నమ్మ అవుతారు ఆవిడ, నేను ఇంతవరకు మీరు వాడారు కదా ఇక్కడ నా దగ్గరికి రండి, నాకు తెలిసిన డాక్టర్ గారు ఉన్నారు ఇక్కడ మంచిగా పేరు లేడీ డాక్టర్, ఒకసారి రండి అంటే లాస్ట్ హోప్స్తో అయితే అంటే ఇంకా ఫర్దర్గా ఇక్కడ చేసేది ఏం లేదు, ల్యాప్రోస్కోపీ ఒక్కటే మార్గము అని చెప్పారు కాబట్టి దానికి కూడా మేము ప్రిపేర్ అయి ఉన్నాము. కాకపోతే కొంచెం టైం అనేది తీసుకుందాం అనుకున్నాము. ఇంకా ఆ తర్వాత మేము లాస్ట్ సారి ఇంకా మా పిన్నమ్మ చెప్పారు అని అక్కడికైతే వెళ్ళాము. అక్కడికి వెళ్ళి నాకు టెస్ట్లు అవి చేయించుకున్న తర్వాత ఆమె పెద్ద టెస్ట్లు ఏమి రాయలేదు. ఇక్కడైతే చాలా రకాల టెస్ట్లు, ఆమె అయితే అసలు అంత పెద్ద టెస్ట్లు ఏమీ రాలేదు. ఏదో ఒకటి అంటే ఫాలికల్ స్టడీ అని ఒక టెస్ట్ ఉంటుంది, హెచ్సిజి అని, అదొక్కటి మాత్రమే చేయించుకున్నాను. అంటే ఇప్పుడు నేను చేయించుకున్న టెస్ట్ వచ్చేసి ట్యూబ్స్ ఎలా ఉన్నాయి అని మాత్రమే తెలుసుకోవడానికి ఆవిడ ఒక టెస్ట్ రాశారన్నమాట. అది నేను విజయవాడ వెళ్ళి చేయించుకున్నానండి. అక్కడ చేయించుకున్న తర్వాత నాకు జస్ట్ మళ్ళీ నేను చేయించుకున్న డాక్టర్ దగ్గరికి వస్తే కొన్ని మెడిసిన్స్, చాలా కొద్ది మెడిసిన్స్ మాత్రమే ఇచ్చారు. అలాగే ఒక సిరప్ ఇచ్చారు. అవి తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత థైరాయిడ్ పిల్స్తో మళ్ళీ ఆవిడిచ్చిన ట్యాబ్లెట్స్ని కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత రెగ్యులర్గా టూ మంత్స్ అనేవి నాకు పీరియడ్స్ అనేవి వచ్చున్నాయి. ఆ తర్వాత సెకండ్ మంత్ కూడా వెళ్ళి అవే మెడిసిన్ తెచ్చుకున్నాను, వేసుకున్నాను. ఆ తర్వాత నాకు అంతే ఒక two months three months use చేశాను. తర్వాత థర్డ్ మంత్ పీరియడ్ రాలేదు. సో బాగా నీరసంగా వామిటింగ్స్ లాగా అలా ఉంటుందని నేను ఇంట్లోనే, మా వారు మెడికల్ ఫీల్డే కాబట్టి నేను ఇంట్లోనే యూరిన్ టెస్ట్ చేస్తే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది.
పాజిటివ్ అని వచ్చిన తర్వాత ఎవరైతే నాకు ల్యాప్రోస్కోపీ చేయాలి అని చెప్పారో మాకు నియర్ బై డాక్టర్, అక్కడికైతే వెళ్ళాను రెగ్యులర్గా. ప్రెగ్నెన్సీ అంతా కూడా ఇంక ఇక్కడే చూపించుకున్నాను, ఇంకంత దూరం వెళ్ళలేక ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిన తర్వాత. సో ఎవరైతే లాప్రోస్కోపీ చేయాలి అన్నారో ఆ డాక్టరే ఆ రోజైతే షాక్ అయ్యారు, ఎలా అందింది ఏంటి అనేది. సో అదన్నమాట. నేనైతే ఇది మంగళగిరిలో అయితే చూపించుకున్నానండి. మా పిన్ని గారు మంగళగిరిలో ఉంటారు, అక్కడైతే చూపించుకున్నాను. మీకు కావాలంటే అడ్రస్ ఇస్తాను. ఇది ఎలాంటి కొలాబరేటెడ్ కాదు, నార్మల్గానే.
ఎందుకంటే మీకు ప్రెగ్నెన్సీ వస్తే నాకేమీ రాదు కదా, కాకపోతే కొలాబరేటెడ్ అనేది ఏమీ కాదండి. జస్ట్ ఆమె హస్తవాసి మంచిదని అక్కడ చాలామంది చెప్పారు. ఎందుకంటే నేను చూయించుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా సిక్స్ ఇయర్స్గా, సెవెన్ ఇయర్స్గా, టెన్ ఇయర్స్గా లేని వాళ్ళకు కూడా పిల్లలు అయ్యాయి, రెగ్యులర్గా మందులు తీసుకెళ్ళడానికి వచ్చారని చెప్పారు. సో నాకు ఆ తర్వాత ఆ ప్రెగ్నెన్సీ అందిన తర్వాత one and half year one and half year నార్మల్గానే ప్రెగ్నెన్సీస్ అందాయి. ఇంతవరకు థైరాయిడ్ కూడా నార్మల్గానే ఉంది.
జస్ట్ ఏం లేదు, నా కొంతమంది హస్తవాసి మంచిది అని కొంతమంది చెప్తూ ఉంటారు కదా, పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు ఆమె చెయ్యి మంచిది అని. సో అలాగానే నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఎవరికైనా మీకు ప్రాబ్లమ్స్ ఉండి అది కరెక్ట్గా అని కూడా నేను చెప్పలేను, ఎందుకంటే నేను చూయించుకునే టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ దగ్గర దగ్గరగా అయిపోయిందన్నమాట. ఆవిడ అసలు ఇప్పుడు ఉన్నారా ఏంటి అనేది కూడా తెలియదు. జస్ట్ అడ్రస్ మీరు అడిగితే నేను కామెంట్ సెక్షన్లో చెప్పమంటే చెప్ పిన్ చేస్తాను అంతే. Thank you for watching.